నగరంలోని శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలో ఫ్రెషర్స్ డే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్మన్ రమేష్ రెడ్డి ముందుగా దీప ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులకు ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ కార్యక్రమంలోని రమేష్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులంతా మంచి ఉన్నత స్థాయిలో ఉద్యోగాలు చేపట్టాలని, మంచి ఉన్నత స్థానంలో రాణించాలని పేర్కొన్నారు. ఏదైతే అనుకున్నది సాధించి తీరాలని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థినులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయ సిబ్బంది పాల్గొన్నారు.
30 సంవత్సరాలలో ఒక ఇన్స్టిట్యూషన్, శ్రీ చైతన్య ఇన్స్టిట్యూషన్ అనేది ఎస్టాబ్లిష్ చేసి 30 ఇయర్స్లో ఇంత గొప్పగా, అంటే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయాలి, మంచి ర్యాంక్ సాధించాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో స్టార్ట్ చేసిన సంస్థ శ్రీ చైతన్య. ఈరోజు మీరు మన జూనియర్ కాలేజ్ గురించి మాట్లాడినట్టయితే 19-20 అకాడమిక్ ఇయర్లో మనం స్టార్ట్ చేసాం. నాకు తెలిసి ఇది 6 బ్యాచెస్ కంప్లీట్ అయింది, 5 బ్యాచెస్ పాస్డ్ అవుట్ అయ్యారు. గొప్పగా రిజల్ట్స్ ఇస్తున్నాం. స్టార్ట్ చేసేటప్పుడు మన స్ట్రెంత్ 500 మాత్రమే, ఈరోజు 3000 ప్లస్ స్టూడెంట్స్ ఉన్నారు. చూడండి, మనకు ఏ సంవత్సరం చూసినా మనం హాల్స్ మార్చుకోవాల్సి వస్తుంది. ఇనిషియల్ స్టేజెస్లో గర్ల్స్ బాయ్స్ని ఒకే దగ్గర మనం ఫంక్షన్ చేసుకునేటువంటి పరిస్థితి ఉండే. ఈ రోజుకి వచ్చేసరికి మనం గర్ల్స్ బాయ్స్ని ఫంక్షన్ చేసేటువంటి ఫంక్షన్ హాల్సే లేవు మనకి ఇప్పుడు ఈరోజు. సో మీరు గర్ల్స్ ఏమో చూడు ఎంత ఆక్యుపై ఎంత స్ట్రెంత్ వచ్చేసారు. సో ఇప్పుడు విడివిడిగా చేయాల్సిన పరిస్థితి ఉన్నది. మరి తప్పకుండా శ్రీ చైతన్య ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయినందుకు మీ అందరికీ కూడా భవిష్యత్తు బాగుంటుంది శ్రీ చైతన్యలో చదివితే.